Hello hi, welcome to Ybrant Andhra. ప్రేమ తరతరాలకు చెక్కు చెదరని బలమైన బంధంగా నిలుస్తూ వస్తుంది. ప్రేమే మనుషుల దగ్గరకు చేరుస్తుంది, వారి మధ్య ఉన్న అనుబంధాన్ని మరింత బలపరుస్తుంది. ఈ ప్రేమే లేకపోతే ఎలాంటి బంధమైనా నిలవదు. ఇలా ప్రేమ గురించి మాట్లాడుకున్నా అది ఎప్పుడు ప్రత్యేకంగానూ కొత్తగాను ఉంటుంది. ఏంటి టుడే వ్యాలంటైన్స్ డే కాదు కదా, మరి ప్రేమ గురించి మాట్లాడుతున్నాను ఏంటా అని అనుకుంటున్నారా? చెప్తా, ఆ విషయం కూడా చెప్తాను. అసలు చెప్పాలంటే ఒక ప్రియుడు ప్రియురాల మధ్య కానీ అలాగే భార్యాభర్తల మధ్య కానీ ఎటువంటి దాపరికాలు ఉండకూడదని అంటారు. కానీ ఇప్పుడున్న జనరేషన్లో ఒక ప్రియుడు ప్రియురాల మధ్యలో, భార్యాభర్తల మధ్యలో ప్రేమ కంటే ఎక్కువగా దాపరికాలే ఉంటున్నాయి. చివరికి అవే ఆ వ్యక్తిని మోసం చేసేదాకా తీసుకెళ్తున్నాయి. ఇలా లేటెస్ట్గా ఒక టాపిక్ వచ్చేసింది. అది ఏంటంటే, ఇది ఫన్గా చేశాడో లేదా సీరియస్గా చేశాడో అని అనుకోవాలో అలా అర్థం కాని అయోమయం పరిస్థితుల్లో ప్రవర్తించాడు ఓ ప్రియుడు. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే, ఎక్కడైనా ప్రేమ విఫలమవుతే సముద్రంలో దూకే వాళ్ళని చూసాము. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, పాస్వర్డ్ ఇచ్చేందుకు భయపడి సముద్రంలో దూకేశాడు. అవును, మీరు విన్నది నిజమే. ప్రియురాలు పాస్వర్డ్ ఇవ్వడం కంటే సముద్రంలో దూకేయడం బెటర్ అనుకున్నాడు ఓ ప్రియుడు. అమెరికాలో ఫ్లోరిడాకు చెందిన ఏజే అనే వ్యక్తి ప్రియురాలతో కలిసి బోట్పై విహారానికి వెళ్ళాడు. వీరి పడవను నిఘా పోలీసులు ఆపడంతో బాస్కు ఫోన్ చేసేందుకు ప్రియురాలు తన ప్రియుణ్ణి పాస్వర్డ్ అడిగింది. చెప్పడం ఇష్టం లేని అతడు నీటిలో దూకి ఒడ్డుకు వెళ్ళిపోయాడు. అప్పటికే అక్కడ సిద్ధంగా ఉన్న పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. ఇలా పాస్వర్డ్ అడిగితే సముద్రంలో దూకే వాళ్ళు ఉన్నారా అంటే నేనున్నానని నిరూపించుకున్నాడు ఆ ప్రియుడు. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.